Microsoft Power Query ఇది మైక్రోసాఫ్ట్ మనకు అందించినటువంటి గొప్ప సాఫ్ట్వేర్ అనండి, ఫీచర్ అనండి. ఇది దేనికి ఉపయోగపడుతుంది? దీనికి చాలా ఉపయోగాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా డేటా ఎనాలిసిస్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. డేటాను క్లీన్ చేయడానికి, డేటాను ట్రాన్స్ఫార్మ్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో ఇది మనం ఏ విధంగా ఓపెన్ చేయవచ్చో తెలుసుకుందాం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఈ విండోస్ ఐకాన్ని క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఈ పాపప్ ఈ దీనిలో బాక్స్లో ఎక్సెల్ అని టైప్ చేద్దాం. ఇక్కడ లేదు కదా ఎక్సెల్, ఉంటే దాన్ని క్లిక్ చేయొచ్చు, లేకపోతే మనం ఏం చేద్దాం, ఎక్సెల్ ఈఎక్స్ఈఎల్ ఎక్సెల్ అని క్లిక్ చేసి ఇది అప్లికేషన్ ఉన్న దగ్గర దీన్ని డబల్ క్లిక్ చేసినాం, ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు వర్క్ బుక్, ఇప్పుడు డేటా ట్యాబ్ని క్లిక్ చేయాలి. డేటా తర్వాత మనం ఎన్నో రకాలుగా మనం ఈ డేటాను తీసుకోవచ్చు, ఇంపోర్ట్ చేసుకోవచ్చు. From file, from database, from Azure, from all these things. మనం ఫ్రమ్ ఫైల్ అంటే దేని నుంచి మనకు కావాల్సిన డేటా సెట్ ఎక్సెల్ ఫైల్లో ఉన్నది కాబట్టి మనం దీన్ని క్లిక్ చేద్దాం. ఇప్పుడు Excel work book, Excel work book ఏం చేద్దాము, ఈ డౌన్లోడ్స్లో ఉంది నా దగ్గర. ఎక్కడుంది? డౌన్లోడ్స్లో ఉంది ఈ ఫైల్, మెస్సీ డేటా సేల్స్. ఇది సెలెక్ట్ చేసుకొని ఇంపోర్ట్ క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఏమవుతుంది, ఆ డేటా సెట్ ఇంపోర్ట్ అవుతుంది. ఇంపోర్ట్ అయినాక దానిలో ఉన్న టేబుల్స్ అన్నీ వస్తాయి, ఆ సెట్లో ఉన్న టేబుల్స్ అన్నీ వస్తాయి. అందులో మనకు కావాల్సిన టేబుల్ను మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఈ ఫైల్లో ఇక్కడ ఒక లెఫ్ట్ సైడ్లో డైలాగ్ బాక్స్ వస్తుంది. నా ల్యాప్టాప్ కొద్దిగా స్లోగా ఉన్నది కాబట్టి టైం తీసుకుంటుంది. ఇక్కడ షీట్ వన్ అనేది ఒకటి ఒక్కటే ఉన్నది కాబట్టి ఒకటి ఎక్కువ ఉంటే మనం ఎక్కువ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టేబుల్ వచ్చేసింది. ఈ టేబుల్ ఇప్పుడు ఇది పవర్ క్వైరీ ఎడిటర్లో ఓపెన్ అయిందనమాట. దీన్ని మనం ఏం చేయాలి, క్లీన్గా ఉన్నదా లేదా, లేకున్నా మనం ట్రాన్స్ఫార్మ్ డేటా అనేది క్లిక్ చేయాలి. ట్రాన్స్ఫార్మ్ డేటా క్లిక్ చేసినప్పుడు ఇది పవర్ క్వైరీ చూసారా, మీద అక్కడ రాసింది Power Query Editor. ఈ రకంగా మనం పవర్ క్వైరీ ఎడిటర్ను ఉపయోగ ఓపెన్ చేయవచ్చు.